మరిపెడ బంగ్లా రామాలయం గుడిలోని వినాయక నిమజ్జన కార్యక్రమాలు. ఈ వినాయకుడిని మాకుళ్ళగుడి తండా చెరువులో నిమజ్జనం చేయటం జరిగింది.
ట్రాక్టర్‌కి దూరంగా జరగాలి.
జై గణేశ!
గణేష్ మహారాజ్ की महाరాజ్ की గణేష్ మహారాజ్ की
జై! జై! జై!
విగ్రహాన్ని తీయంగానే ట్రాక్టర్ డ్రైవర్ ట్రాక్టర్ని ముందుకు తీసుకురావాలి. డ్రైవర్ గారు, తీసుకురావచ్చండి, తీసుకురండి ముందుకి. ఎందుకంటే క్రేన్ ముందుకు వస్తుంది. ఎవరికి అడ్డు లేకుండా ముందుకు తీసుకెళ్ళండి ట్రాక్టర్.
క్రేన్ ముందు పక్కన ఉన్న పిల్లలు, యువకులు జరగాలి.
క్రేన్ ముందు వెనుక ఎవరు ఉండొద్దండి. ఘాటుకి దూరంగా ఉండండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి. జై బోలో గణేష్ మహారాజ్ కి, జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో.